హాయ్ అండి, ఈరోజు వీడియోలో egg gravy curry ఈజీగా సింపుల్గా ఎవరైనా చేసుకునే విధంగా ఎక్కువ శ్రమ లేకుండా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. దీనికోసం ముందుగా మీరు ఎన్ని గుడ్లు ఉడికించుకోవాలనుకుంటున్నారో అన్ని గుడ్లు తీసుకొని కొంచెం వాటర్ అండ్ సాల్ట్ వేసుకొని ఉడికించుకోండి. అలాగే ఒక మిక్సీ జార్ తీసుకొని రెండు పెద్ద సైజ్ టమాటాలు ముక్కలుగా చేసుకొని ఇలా పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని ఉడికించుకున్న గుడ్లు తొక్కలు తీసుకొని ఇలా మధ్యలో కట్ చేసుకుంటే కట్ చేసుకోండి, లేదంటే లేదు, అది మీ ఇష్టం. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. కొంచెం పసుపు కారం వేసుకొని ఫ్రై చేసుకోండి. మా కారంలో పసుపు ఉంటుంది కాబట్టి నేను వెయ్యట్లేదు. ఇప్పుడు కొంచెం ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అందులోనే కరివేపాకు వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా దంచిపెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఫ్రెష్గా చేసుకుంటేనే దాని టేస్ట్ బాగుంటుంది. అలాగే కొంచెం పచ్చివాసన పోయినంత వరకు వేగించుకున్న తర్వాత రెండు పెద్ద సైజు ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. వీలైనంత చిన్న ముక్కలు కట్ చేసుకోండి, లేదంటే గ్రేట్ చేస్తారు కదా, అలా గ్రేట్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. అందులో కొంచెం సాల్ట్ వేస్తే ఆనియన్స్ త్వరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. మూత పెట్టుకొని ఫ్రై అయినివ్వండి. ఇంకో పక్క కొంచెం చింతపండు నానబెట్టుకోండి. బాగా ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు మొత్తం బాగా ఒకసారి కలుపుకొని ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా ప్యూరీ, అది వేసేసుకోండి. వేసుకొని ఇంకొంచెం సేపు బాగా కలుపుకోండి. ఇప్పుడు అందులోనే మసాలాలు మొత్తం వేసేయాలన్నమాట. కారం, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ వేసేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం బాగా కలిసేటట్టుగా కలుపుకోండి. ఇప్పుడు ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు టమాటాలో ఉన్న నీరు మొత్తం ఇంకిపోయే వరకు ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకోండి. ఇప్పుడు చూసారు కదా, టమాటాలో ఉన్న నీరు మొత్తం పోయి ఆయిల్ పైకి తేలుతుంది కదా, ఆ టైంలోని గుడ్లు వేసేసుకోండి. ఇప్పుడు మసాలాలన్నీ గుడ్లకు పట్టేలాగా ఒక 2 నిమిషాలు బాగా కలుపుకోండి. గుడ్లు విరిగిపోకుండా కలుపుకోండి. ఇప్పుడు అందులోనే చింతపండు పుల్ల మనం నానబెట్టుకుని ఉంచుకున్నాం కదా, దాని జ్యూసు కొంచెం వేసుకోండి. ఆల్రెడీ టమాటాలు వేసాం కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీకు ఎంత గ్రేవీ కావాలో దాన్ని బట్టి వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత మీకు రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోండి. మీకు ఎంత గ్రేవీ కావాలో అంతవరకు, అంత చిక్కబడినంత వరకు ఉంచుకోండి. మీకు గ్రేవీ ఎంత కావాలో దాన్ని బట్టి.
గ్రేవీ ఎక్కువగా అవసరం లేదు అనుకుంటే ఇంకా దగ్గరికి ఉడికించుకోవచ్చు, లేకపోతే ఇలాగే దించేయవచ్చు. దించే ముందు కొత్తిమీర కానీ, కసూరి మేతి కానీ, లేదా పుదీనా కానీ ఏది ఉంటే అది వేసుకొని 2 నిమిషాలు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసేసుకోవడమే. అంతే, చాలా ఈజీ కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.